కదరవళి చెప్పినట్లు టూత్ పేస్ట్ బదులుగా భోగ్గుపొడి వాడడం ఉపయోగించడం జరిగింది. ఇది చాలా మంచి విషయము. అంతకుముందు ఏదో పంటి సమస్య వచ్చేది, ఏదో లేక చిగురు సమస్య వచ్చేది. డాక్టర్ల చుట్టూ తిరిగినా చాలా ఖర్చు మరియు సమయం వృధా అయ్యేది, బాగా నొప్పి ఉండేది. అంతేకాకుండా ఏంట్రా బాబు ఈ పంటి కష్టాలు నాకు అని తోచేది. తర్వాత కదరవళి వారి వీడియో చూడడం జరిగింది. అందులో ఆయన చెప్పినట్టు నేను సొంతంగా భోగ్గుపొడి తయారు చేసుకున్నాను. అందులో కొద్దిగా ఉప్పు కూడా, చిటికెడు ఉప్పు కూడా యాడ్ చేసుకున్నాను. బొగ్గు ఏం లేదండి, మనం బొగ్గులు బయట కొనుక్కొని దాన్ని పౌడర్గా తయారు చేయడం జరిగింది. రకరకాల మెథడ్స్ చూడండి, నేనైతే ఒక సింపుల్ మెథడ్ వాడుకున్నాను. మొత్తానికి ఆ బొగ్గు తయారు తీసుకున్న తర్వాత ఆ బొగ్గు వాడినప్పటి నుంచి నోటి నుంచి దుర్వాసన లేకుండా పోవడం జరిగింది. 24 అవర్స్ నోటు ఫ్రెష్గా ఉంటుంది. ఎలాంటి పంటి సమస్యలు, చిగురు సమస్యలు గత 6 నెలల నుంచి అయితే నాకు లేవు. నేను డాక్టర్ని కలవలేదు. మా అనుభవాన్ని చాలా, ఈ అనుభవాన్ని చాలామంది చెప్పడం వల్ల వాళ్ళకు కూడా ఎంతో ఉపయోగపడుతుందని ఉద్దేశంతోనే మేము వీడియో తయారు చేయడం జరిగింది. మేము పళ్ళు తోముకునే విధానం ఏంటంటే ఐదు చిటికలు పౌడర్ తీసుకుని, భోగ్గు పొడి తీసుకొని, బ్రష్ వాడలేదండి. కేవలం చూపుడు వేను బొట్ట వేనుతోనే మొత్తం పళ్ళలో ఉన్న చిగుళ్ళకి, పళ్ళకి మధ్య సందుల్లో మసాజ్ చేయడం జరిగింది. అది కూడా 2-3 మినిట్స్లో అయిపోతుంది. ఎక్కువ ఎక్కువ చేయొద్దు, పళ్ళు అరిగిపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. పళ్ళ మీద ఎక్కువ ప్రెజర్ పెట్టొద్దు. 2-3 మినిట్స్లో మొత్తం కంప్లీట్ చేసేసేయండి. మీరు బ్రష్ అదే మసాజ్ చేసిన తర్వాత ఆ బొగ్గు ఉమ్ముని బయటకు వేయొద్దు. మీరు చివరాఖరిన కొద్ది వాటర్ నోట్లో వేసుకొని గాగ్లింగ్ చేయండి. అంటే మనకి గొంతులో వస్తుంది కదా, ఆ విధంగా గాగ్లింగ్ చేస్తే మొత్తం గొంతులో ఉన్న ఇన్ఫెక్షన్ అంటే ఈ అంటే నీట్గా క్లీన్ అయిపోతుంది. ఆ విధంగా మేము చేయడం జరిగింది. ఇది మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. దీంతో సమాప్తం.